అవని పార్వతిని తీసుకొని ఇంటికి వచ్చి శ్రీయ శ్రీయ బయటకు రా, అసలు నువ్వు ఇలా చేయడానికి నీకు బుద్ధుందా? చదువుకున్న దానివే కదా, కొంచెమైనా జ్ఞానం లేదా నీకు అంటూ అవని శ్రీయని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీయ అయితే ఏంటి ఇంట్లో విషయాలు బయట వాళ్ళకి వెళ్ళి చేరదీయడానికి మీకు బుద్ధి లేదా అత్తయ్య? అసలు మీరు ఇలా చేయడానికి గల కారణం ఏంటి? మీరెందుకు ఆవిడకి చెప్పారు? అసలు ఆవిడ ఈ ఇంట్లోనే లేదు కదా, అలాంటప్పుడు ఆవిడకి చెప్పి ఈ ఇంట్లో విషయాలు బయటకు చేరవేసి మీరు ఈ ఇంటి పరువు తీయాలనుకుంటున్నారా? మీకు బుద్ధి లేదా అని చెప్పి శ్రీయ పార్వతిని అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే అసలు నీకు బుద్ధి లేదు, పెద్దవాళ్ళతో అలా మాట్లాడవచ్చా నీకు, అసలు ఇలా కాదు అంటూ అవని శ్రీయ దగ్గరికి వెళ్ళి శ్రీయ చంప పగలగొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు శ్రీయని కొట్టడానికి నీకు ఎలా రైట్స్ వచ్చాయి, శ్రీయని నువ్వెందుకు కొట్టావంటూ పల్లవి నిలదీసి అడుగుతుంది. ఇక అది వినగానే అక్కడ ఉన్న అవని అయితే శ్రీయ కాదు ముందు బుద్ధి చెప్పాల్సింది నీకు, అసలు నీ కారణంగానే ఈ ఇల్లు ఇలా తగలబడుతుంది అంటూ అవని పల్లవి దగ్గరకు వెళ్తుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్, శ్రీకర్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అవని పల్లవి దగ్గరకు వెళ్ళి పల్లవి చంప పగలగొట్టడానికి ఇలా చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తగానే అది చూసి అక్కడికి భరత్ వచ్చి వాళ్ళ అక్క చేతిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం చేస్తున్నావు భరత్ అని చెప్పి భరత్ వైపు చూస్తుంది. ఇక భరత్ అయితే ఇక చాలక్క ఆపు, నువ్వు చేయి దించు అంటూ భరత్ అంటాడు. ఆ మాట వినగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అవని అయితే పల్లవికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, నన్ను వదులు భరత్, నువ్వు అసలు ఏం చేస్తున్నావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భరత్ అయితే ఇక చాలు అక్క, ఇక్కడితో ఈ గొడవలు చాలు, నువ్వు ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళిపో అక్క అని చెప్పి అంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి అయితే అసలు ఏం చేస్తున్నాడు భరత్కి, ఎందుకు ఇందులో మధ్యలో దూరుతున్నాడు, భరత్ ఇందులో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు అని చెప్పి ప్రణతి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక అవని పల్లవిని కొట్టకుండా భరత్ అయితే అడ్డుకుంటాడు. అది చూసి అవని అయితే అసలు ఎందుకు భరత్ ఇలా చేస్తున్నావు అని చెప్పి అవని ప్ర భరత్ని అడుగుతుంది. దాంతో భరత్ అయితే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అక్క దయచేసి అని చెప్పి భరత్ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న పార్వతి కూడా ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతుంది.